వైఎస్ఆర్ ఘాట్, వైఎస్ఆర్ ఘాట్ అంటండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము చూడండి. అదే మన ఇడుపులపాయకి మన వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి దగ్గర వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ మీకు స్నాక్స్ కావాలి, ఇక్కడ ఎంట్రన్స్ చిక్కుతాయి స్నాక్స్ అయ్యి. మళ్ళీ లోపల చిక్కవు. ఆల్ అవైలబుల్ ఉన్నాయి జ్యూసులు గీసులు అన్నీ. చూస్తూనే ఉండండి. ఇక్కడ మనం ఎంట్రన్స్లో మనం కార్లు పెట్టుకోవచ్చు. మన ఎంట్రన్స్లో కార్లు పెట్టుకోవచ్చు. ఎంచక్క బాగా ఎత్తే స్తంభాలు ఉన్నాయి. ఇక్కడ కార్ పార్కింగ్, కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. బైక్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది వాళ్ళ స్టార్టింగ్ ఎంట్రన్సే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది చూడండి. ఎంత పెద్ద విగ్రహమో, యోగంలో ఉన్నాడు. ఇది పార్క్లోకి మనము దిగుతున్నాము స్టెప్స్ అన్నీ. చూడండి, ఇప్పుడు పార్క్ లోపలికి వస్తున్నాము. ఈ స్టెప్స్ కానీ ఇవన్నీ చుట్టుపక్కల చెట్లు గిట్లు అన్నీ ఎలా ఉన్నాయి చూడండి. ఇక పార్క్ లోపలికి మనం వెళ్తున్నాం, చూస్తానండి. మర్చిపోయా, ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది చక్క. ఇక ఐస్ క్రీమ్ ఉన్నాయి, పిల్లలు ఐస్ క్రీమ్ తీసుకోవచ్చు. ఇది మెయిన్ గేటు ఎంట్రన్స్. ఇది చూడండి, మనం గేట్లోకి వెళ్తున్నాము. మామూలుగా పెద్ద గేట్ ఎప్పుడు తెచ్చో తెలీదు, చిన్న గేట్లో నుంచి మనం లోపలికి వస్తున్నాము. ఇక్కడ బాగా చెట్లు గిట్లు బాగా ప్రశాంతంగా ఎంత వాతావరణం అంటే అంత వాతావరణం ఉంటుంది. చూస్తూనే ఉండండి, లోపలంతా మొత్తం చూపిస్తాను. ఇక్కడ పిల్లల కోసము స్పెషల్గా ఉంది లోపల, ఏం బాగా ఆడుకునే చేస్తున్నాయి, ఏమేమి ఉన్నాయి ఏం కథ అని మొత్తం నేను అక్కడ దగ్గర తర్వాత చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి మనం పార్కులోకి వచ్చేసాము. పార్క్ లోపల ఏమేమి ఉన్నాయో మొత్తం ఏడు అన్ని చూపిస్తా, చూస్తూనే ఉండండి. ఇక్కడ ఎదురుగా ఒకటి మండపం ఉంది. ఆ మండపం ఏం మండపమో ఏమన్నా తెలీదు, కానీ సూపర్గా ఉంది చూసేదానికి మండపం చూడండి. సేమ్ ఆ టెంపుల్ ఎలా ఉందో అదే మరి టెంపుల్ మారింది ఈ మండపము చూడండి. స్తంభాలు ఎంత బాగా కట్టారో. ఇక్కడ వచ్చేసి ఎంచక్క మనం ఎగ్జిబిషన్లో వెళ్తాం కదా, అలా ఎగ్జిబిషన్లో వెళ్తే ఎట్లా ఉందో అదే మరి అత్యంత పెద్ద ఉయ్యాల ఉంది చూడండి. ఇలాంటి ఉయ్యాల నేను ఎక్కడ ఎగ్జిబిషన్ చూడలేదు, ఇక్కడ మటుకే ఉండాలి ఉయ్యాల చూడండి ఎంత పెద్దదో. ఒక ట్రిప్పుకు ఒక్కొక్క లైన్లో ఒక నలుగురు నలుగురు కూర్చోవచ్చు, పెద్దవాళ్ళు కూర్చోవచ్చు. ఇంత పెద్ద ఉయ్యాల కట్టించి ఇచ్చాను మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, పిల్లల కోసం స్పెషల్గా పెట్టినారు. ఇది ఇక్కడ కూడా ఏదో ఒకటి ఉంది చూడండి. ఇది ఏం ఆటలాడుతావో మనకు తెలీదు. ఇది ఒక గుడిసె మారి ఆకారంలో ఉన్నది చూడండి. ఇది కూడా పార్క్లో ఉంది. ఇక సండే వచ్చిందంటే పిల్లలతో బాగా కలకలాడుతూ ఉంటుంది, ఎంచక్కా బాగా ఆడుకుంటూ ఉంటారు. అదిగో చూడండి, ఇదిగో పిల్లలు ఎంచక్కా ఆడుకుంటారు చూడండి.
మీరు ఇలా ఎప్పుడైనా ఆడుకునేలా చూడండి. ఇలా పిల్లవాళ్ళు చూడండి ఎంత బాగా ఆడుకుంటారో చూడండి. దానికి ఎట్లా జారేది? ఇది చూడండి, ఇక్కడ కూడా పడవ ఆకారంలో ఉన్నది. ఇది ఎంత బాగా ఊగొచ్చు కూర్చొని. ఇది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టిందే. ఆయన పుణ్యాన్ని పిల్లలు ఎంత సరదాగా ఆడుకుంటారో చూడండి, ఎంతో జాలీగా పిల్లలతో కలకలాడుతుంది. ఇక్కడ కూడా ఇవి ఉన్నాయి. ఇది ఏమో నాకు తెలీదు. ఈ పైపులు చూస్తే ఈ పైపులు కూడా పైకి ఎక్కాలేమో అని నేను అనుకుంటున్నాను. ఈ పైపు ఒకటి వన్ బై వన్ స్టెప్ రింగులలో పడుకుంటూ వాళ్ళేమో. ఎట్లా బాబు? Okay, okay, okay. ఆహా, అవి అందుకు అవి పెట్టింది. ఇలా పిల్లవాళ్ళు ఎంత చక్కగా ఎంజాయ్గా ఆడుకుంటున్నారు. ఇన్నిట్లో నాకు ఈ గేమ్లలో నెంబర్ 1 ఈ గేమ్ మటుకు బాగా నచ్చింది. ఉయ్యాల ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎంత చక్కగా చూడు ఎగురుతాండ్రు పిల్లలంతా బాగా జాలీగా. మరిన్ని విషయాలు మా వీడియో చూస్తూనే ఉండండి. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ A to Z. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు?
అనంతపూర్, ఆత్మకూరు మండలం, మూల గ్రామం.
బాగున్నాం మేడం.
ఇలాగే ఉండండి friends.
Okay.
Do subscribe uncle channel, friends.
Okay, okay.
Don't forget to subscribe, friends.
Okay, okay.